అండి. అదేంటంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ శాతం చనిపోరు కదా. ఇప్పుడు మీ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచుకోవాలన్న నేపథ్యంలో ఇలా క్రియాశీలక సభ్యత్వం అనేది ఒకటి పెట్టి అందరినీ పార్టీ సభ్యత్వంలో చేర్చుకొని మీ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచుకుంటున్నారు అనేది ఒక ట్రోలింగ్ కూడా ఉంది.
ఓటింగ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు, క్రియాశీలక సభ్యత్వం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఓటేస్తారని మీరు ఎలా అనుకోగలరు?
అంటే 18+ కదా మీరు జాయిన్ చేసుకునేది.
తెలుసా రైట్ ఉందా? 18 to 60 మధ్యలో క్లియర్. ఇది నంబర్ 1.
అప్పుడు వాళ్ళందరూ ఓటు హక్కు కలిగి ఉంటారు కదా.
నంబర్ 2, మా పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకే ఈ క్రియాశీలక సభ్యత్వం.
అంతే. అంటే
యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి కార్యకర్తకి, మా పార్టీ జెండా పట్టుకుని మా కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తకి ఇస్తున్న బీమానే క్రియాశీలక సభ్యత్వ బీమా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి బయట ఓటర్ ఎవరైనా సరే మేము పనిచేస్తాం ఇక నుంచి, మాకు గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి వచ్చి అడిగితే 100% మేము చేస్తున్నాం.
అంటే అది ఓన్లీ కార్యకర్తలకు మాత్రమే.
కార్యకర్తలకే ఆ బీమా భరోసా. అందులో ఇప్పుడు జనసేన అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది, సపోజ్ మీరు ఇప్పటి వరకు వేరే పార్టీకి పనిచేశారు, మీకు జనసేన అంటే ఇంట్రెస్ట్ ఉంది, మీరు జెండా పట్టుకుంటే సిద్ధంగా ఉన్నారు, ఎట్లాగో జెండా పట్టుకుంటున్నావు కదా మేము భరోసా ఇస్తాం తీసుకో, రేపు పొద్దున్న నీకేదనైతే మేమున్నాం.
దాంట్లో ఒక లుసుగు ఇంక వేరేదైతే ఏం లేదు. ఇంకా
అలా అయితే ఇల్లు తిరిగి అదొక పనిగా కట్టుకొని చిట్టీలు రాసుకొని 500 కట్టండి మీకు బీమా ఇస్తాను, ఇల్లు తిరగాలంటే ఎక్కడ చేస్తామంటే జనసేన ఫేవర్గా ఉన్న వాళ్ళకి చేస్తాం.
ఏమో రాబోయే రోజులు అది కూడా చేయొచ్చేమో.
వెళ్ళి ఒక టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగం. జనసేన అంటే ఇంట్రెస్ట్ ఉండి మేము క్రియాశీలకంగా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి బయటకు వచ్చిన వాళ్ళకి సభ్యత్వం చేస్తాం.
మేడం, ఇప్పుడు జనసేన పార్టీకి చాలామంది సపోర్ట్ చేశారంటే ఉదాహరణకు ఒక రెండు పేర్లు చెప్తాను. పోతిన మహేష్ ఒకళ్ళు, తర్వాత కళ్యాణ్ దిలీప్ సుంకర ఒకళ్ళు, తర్వాత రాజేష్ మహాసేన. వీరు ముగ్గురు జనసేన పార్టీ కోసం ఎప్పుడు వీడియోస్ చేస్తూ చాలా ఘంటాపదంగా ఎక్కువ, అంటే వారి స్టైల్లో వాళ్ళు ఎక్కువ స్పందించి జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశారని నేను అంటాను. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ వీళ్ళు ముగ్గురు, అంటే వీళ్ళ ముగ్గురు కూడా గట్టిగా వాయిస్ కలిగిన వాళ్ళే ఉన్నట్టుండి దూరం అయిపోయారు. దూరం అయిపోయి జనసేన గురించి అంటే అసత్య ప్రచారం అనొచ్చు, లేదంటే వారికి కలిగిన బాధే కావచ్చు, ఏదైనా కానీ జనసేన పార్టీ మీద వ్యతిరేకత అనేది వాళ్ళు ముగ్గురు చేశారు. అంటే అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? వారి ఏమన్నా వ్యక్తిగత అవకాశాలు, వ్యక్తిగత లాభం ఏమన్నా ఉండి అది అవ్వకపోవటం వలన వ్యతిరేకత అయ్యారా? అంటే ఏం చెప్పొచ్చు వీళ్ళ ముగ్గురు గురించి మీరు?
ముగ్గురికి కామన్గా ఉన్న ఇష్యూ వచ్చి టికెట్ ఆశించారు, రాలేదు కాబట్టి వ్యతిరేకం అయ్యారు అనేది కామన్ వర్డ్ చెప్పొచ్చు.
రాజేష్ మహాసేన్కి టికెట్ పోవడం వెనక జనసేన పార్టీ వాళ్ళే ఉన్నారనేది అతని యొక్క అభిప్రాయం. చాలా వీడియోలో కూడా చెప్పారు అతను.
అతని అభిప్రాయం ఏంటొచ్చేమో కానీ యాక్చువల్గా రాజేష్ మహాసేన టికెట్ పోవడానికి మేం కాదు కారణం, వైసీపీ కారణం. అతని పాత వీడియోలన్నీ డిగ్ చేసి మరి జనసేన కాదండి, వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు ఆ వీడియోస్ అన్నీ కూడా.
అది చేసింది జనసేన వాళ్ళేగా.
జనసేనకి ఆ వీడియోస్ మళ్ళీ పాతవి తీసుకొచ్చి బయట పెట్టడానికి జనసేనకి సంబంధం లేదు అసలు. యాక్చువల్గా జనసేన లోకల్గా ఆ టికెట్ మాకు ఇవ్వండి, మేము ఇన్ని సర్పంచులు జడ్పీటీసీలు ఇంతకుముందు గెలుచుకుని ఉన్నాం, ఈ టికెట్ టీడీపీకి ఎందుకు మాకు ఇవ్వండి అని ఫైట్ చేశారు. ఇప్పుడు ఎట్లా అయితే రాజమండ్రి, ఇంకా 3-4 చోట్ల ఫైట్ చేశారు మా వాళ్ళు, ఇది బలమైన సీటు కదా మీరు ఎట్లా ఇస్తారని చెప్పేసి టీడీపీకి. అట్లాంటి ఏరియాల్లో లాగే గన్నవరంలో కూడా అడిగారు తప్ప ఇతన్ని నెగిటివ్ చేయలే. అక్కడ మనం టికెట్ కోల్పోవద్దు, టికెట్ తీసుకోండి మనకనే క్వశ్చన్ చేశారు తప్ప ఇతను నెగిటివ్ చేయలే. మేబీ టీడీపీ ఇతను కాబట్టి ఇంకొకరు టీడీపీ వాళ్ళు పెట్టుండేదేమో బహుశా, అట్లా చేసి ఉంటే మేము అట్లా చేయలేము. మేము క్వశ్చన్ చేసింది ఒకటే, మేము ఎందుకు ఈ టికెట్ వాళ్ళకి మనం తీసుకుందాం అన్న కాన్సెప్ట్లో వెళ్ళారు మా వాళ్ళు. కానీ రాజేష్ మహాసేనని వాంటెడ్గా టార్గెట్ చేసి పాత వీడియోలన్నీ తీసి బయటకు కక్ష తీర్చుకుంది వైసీపీ. పాత వీడియోలు మొత్తం డిగ్ చేసి YCP paid social media handles ఏవైతే ఉన్నాయో, పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం వేసాయి అతని వీడియోస్ పాత మాట్లాడినవని. మనిషి మారుతాడు సహజంగా, అప్పుడు మాట్లాడిన మాటలు మేబీ అతను ఏమైనా మార్చుకున్నాడేమో తెలియదు, మారిన తర్వాత టీడీపీ టికెట్ ఇచ్చిన అది కూడా మనకు తెలియదు. కానీ వైసీపీ అతని మీద పగ తీర్చుకుంది. దాన్ని ఆయన మేబీ వైసీపీతో ఫైట్ చేయలేను అనుకున్నాడా, లేదంటే జనసేన టార్గెట్ చేసిన.
అంటే ఆ టికెట్ పోవటం వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారా జనసేన వాళ్ళు ఉన్నారా అని ఆలోచన చేసుకోలేనంత వయసు ఆయనకు లేదంటారా? ఇన్ని వీడియోలు మాట్లాడితే ఇంత అనలైజ్డ్ చేస్తూ ఉన్నాడు కదా ఆయన. అంటే ఆయన ఇప్పుడు వీడియోల్లో రీసెంట్గా ఇప్పుడు వీడియోల్లో కూడా చూసుకుంటే ఆయన వీడియో మొత్తం మాట్లాడిన తర్వాత ఎండ్ చేసిన తర్వాత జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై లోకేష్ అని అంటాడు. జై పవన్ కళ్యాణ్ అనట్లేదు, జై జనసేన. ఇంతకుముందు అన్నారు మళ్ళీ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, ఇప్పుడు అనటం లేదు. అంటే దాని వెనక ఏంటి?
ఇంతకుముందు అంటే ఆయన అప్పుడు టీడీపీ జనసేన జెండా కప్పుకోవాలి, ఆయన జై జనసేన అన్నప్పుడు జనసేనకు రావాలని వెయిటింగ్లో ఉన్నాడు.
కానీ జనసేనకు సపోర్ట్ చేశారుగా.
బట్ ఆయనకి ఎందుకనో పార్టీలో ఇవ్వలేదు యాక్సెస్. నాకు తెలియదు కారణాలు ఏంటనేది నాకు తెలియదు ఇప్పుడు. ఎందుకంటే నా పరిధి ఒక ఇల్లు, ఒక ఊరు, ఒక జిల్లా అనుకుంటే కళ్యాణ్ గారి పరిధి ఒక రాష్ట్రం, ఒక దేశం. సో రాజేష్ మహాసేన గారి గురించి కళ్యాణ్ గారికి ఏం తెలుసో నాకు తెలియదు, పార్టీకి ఎందుకో యాక్సెస్ ఇవ్వలేదు అది కూడా నాకు తెలియదు. బట్ అతను జనసేన అపార్థం చేసుకోవడం మాత్రం ముమ్మాటికి తప్పే. జనసేనకి అతను టికెట్ పోవడానికి ఏ సంబంధం లేదు. జనసేన ఆ సీటు మాకు ఇవ్వండి అని అడిగింది తప్ప అతని మీద ఏమి నెగిటివ్ చేయలేదు. అతను పాత వీడియోలని తీసి తొవ్వి మరీ బయటికి పెట్టింది వైసీపీ. వాళ్ళని తిట్టినందుకు పగ తీర్చుకున్నారు వాళ్ళు. అతను ఎందుకు అట్లా రివర్స్ అయ్యాడో, అతన్ని ఇప్పటికి కూడా ఎందుకు
యాక్సెప్ట్ చేయట్లేదు అంటే ఇట్లా.
అంటే అతని వాయిస్ని ఎందుకు కంట్రోల్ చేయడానికి పెద్దలు ప్రయత్నించట్లేదు నాకు తెలియదు, ఇది కూడా నాకు తెలియదు, అదైతే నాకు తెలియదు. రెండోది పోతిన మహేష్, ఆ పర్సన్ ఫస్ట్ నుంచి రాంగ్ పర్సన్.
మీరు మీతో సన్నిహితంగా బాగుండేవాళ్ళు మాట్లాడేవారు.
లేదు
అంటే ఫోన్ కాల్స్లో ఎప్పుడు మాట్లాడలేదా?
లేదు, పర్సన్స్ కూడా ఎదుట ఎవరినన్నా ఎదగనిచ్చే మనస్తత్వం కాదు అతనిది.
పోతిన మహేష్. ఓకే
ఒక అవకాశం ఎవరికన్నా ఇవ్వాల్సిన అవకాశం అతని చేతుల్లో ఉంటే ఇవ్వడు. నేను ఒక్కడనే ఉండాలి, వాళ్ళు ఎందుకు ఉండాలి, వాళ్ళు వద్దులే, నేను ఒక్కడనే కనిపించాలన్న కాన్సెప్ట్లో ఉంటాడు.
ఓకే,
నేను దానికి ప్రత్యక్షంగా నేను 2-3 సందర్భాలను ఫేస్ చేశాను.
మీరు కూడా ఫేస్ చేశారు.
అందుకే నేను డైరెక్ట్గా చెప్తున్నా.
అట్లాంటి వ్యక్తి అతను. అంటే అవకాశం కోసం నటించాడు, అవకాశం రాదు అని తెలిసిన తర్వాత అసలు రంగు బయట పెట్టుకున్నాడు.
అసలు రంగు బయట
అట్లాంటి నటులు ఇంకెంతమంది ఉంటారు మనకు కూడా.
కళ్యాణ్ దిలీప్ సుంకర,
కళ్యాణ్ దిలీప్ సుంకర గారి విషయంలోకి వచ్చేటప్పటికి మరి అప్పటి వరకు అంత
మరి ఎందుకని ఆయన అంత పార్టీకి అంత లాయల్ గా ఉన్నాడు, చాలా సబ్జెక్ట్ కలిగిన వ్యక్తి, ఎందుకు మీరు పార్టీని అతని నుంచి వదులుకున్నారు?
పార్టీ వదులుకోవడం లేదనేది సంబంధం లేదండి. ఇప్పుడు పోతిన మహేష్ పార్టీ
అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా మీరు ఎలా అయితే వాయిస్ రైజ్ చేశారో అతను కూడా సోషల్ మీడియా వేదికగా జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశాడు కదా. మరి అలా కృషి చేసిన వారిని సరైన స్థానం ఇవ్వకపోవడం, లేదంటే అతను ఏదన్నా ఆవేదన కలిగి ఉన్నాడు, అవి ఒకసారి మీ పార్టీ పెద్దలో లేకపోతే మీలాంటి వారు మాట్లాడే ప్రయత్నం చేస్తే మీకు అది కూడా ఇంకా కష్టకాలంలో చాలా బలంగా ఉండేది కదా.
నాకున్న ఆవేదన నేను చెప్పుకునే సమయం వచ్చేంత వరకు ఓపికగా నేను వెయిట్ చేసే పార్టీలో. నాకు సమయం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నా,
అలాగే నిలబడి పార్టీలో.
నాకు సమయం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నా. బోలెడు మంది ఇంకా కళ్యాణ్ దిలీప్ గారిని అన్న ఆపడానికి ట్రై చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారేమో, రాయపాటి అరుణాని కళ్యాణ్ గారితో కమ్యూనికేట్ అవ్వనీయకుండా ఆపేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. అయినా ఓపిక్గా ఉన్నా, ఓపిక్గా ఉండి నాకు టైం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నా. నేను అక్కడ నాయకుడు భావజాలను నమ్మాను తప్ప నా సెల్ఫ్ ఎజెండా లేదు అక్కడ. బట్ దిలీప్ సుంకర్ గారికి సెల్ఫ్ ఎజెండా ఉందనుకుంటాను, అందుకే నాయకుడు భావజాలంతో డిఫర్ అయ్యారు.
మేడం మీరు ఏం చదువుకున్నారు? మీరు?
నేను ఆఫ్టర్ ఇంటర్మీడియట్ మ్యారేజ్ అయిపోయింది సార్. తర్వాత ఆఫ్టర్ ఇంటర్ నేను రాజకీయాల్లో స్టార్ట్ అవుదాం అనుకున్నాక డిగ్రీ కట్టి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో BA complete చేశాను. ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది.
మేడం మీరు అంటే చాలా డిబేట్స్లో మీరు పార్టిసిపేట్ చేశారు, అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూశారు. అంటే మీరు ఏ సబ్జెక్ట్ పట్టుకున్నా కూడా చాలా క్లుప్తంగా మీ డిబేట్లో ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో అసలు వాళ్ళని మాట్లాడిచ్చే అవకాశం లేకుండా సబ్జెక్టుతో వాళ్ళని క్వశ్చన్ చేస్తారు. అంటే ఇంత నాలెడ్జ్ మీకు అంటే ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
చదువే డిగ్రీలే నాలెడ్జ్ ఇస్తా అంటే నమ్మే వ్యక్తిని కాదు నేను, అస్సలు నమ్మను నేను. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో క్రైమ్ చేసే వాళ్ళందరిలో 90% ఎడ్యుకేటెడ్ పీపులే ఉన్నారు. చదువు విజ్ఞానాన్నో విఘ్నతనో ఇచ్చిద్ది అనుకుంటే క్రైమ్ జరగకూడదు. చదువుకున్నాడు ఎవడు నేరస్తుల లిస్టులో ఉండకూడదు, ఫస్ట్ విషయము. రెండోది, చదువే తెలివినిచ్చిద్ది అనుకున్నా కూడా నేను నమ్మను. ఇవాళ బోలెడన్ని ఆన్లైన్ స్కాముల్లో, బ్యాంకింగ్ స్కాముల్లో, ఈ ఆన్లైన్ గేమ్స్ స్కాముల్లో లాట్ ఆఫ్ అప్పులు, బ్యాంకర్స్, స్థానిక ఈ ఏదో అంటారు కదా ఫైనాన్షియల్ స్కామ్స్, వీటన్నింటిలో మోసపోతున్న వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళే. మరి వీళ్ళు నిజంగా విజ్ఞానవంతులు ఏంటి ఈ మోసాల్లో వాళ్ళు.
Hit TV app.